Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals Forever Aloe Vera Gel. Okay, ఈరోజు తారీఖు 2025 June 27, Friday. Okay, కనిపిస్తుంది కదా bottle, forever aloe vera gel. ఈ బాటిల్ గురించి నేను చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను. నేను ఒకసారి దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను. ఓకే, కనిపిస్తుంది కదా బాటిల్. ఇంకొక ఇంపార్టెంట్, ఇంకా నీట్గా కనపడేలా చూపిస్తాను మీకు. ఓకే, ఎంఆర్పి కనిపిస్తుంది కదా మీకు, కాస్ట్, బాటిల్ కాస్ట్ కనిపిస్తుంది కదా, ఎంఆర్పి. ఓకే, ఓకే, ఈ జెల్ బాటిల్ గురించి, forever aloe vera gel bottle గురించి మన ఛానల్లో చాలా వీడియోస్లో నేను చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. నా నెంబర్ 9346327669. ఇంకోసారి చెప్తున్నాను, 9346327669. ఓకే, చాలా వీడియోస్లో నేను తాగి చూపించడం జరిగింది. ఈ తాగేటప్పుడు నేను తాగి చూపిస్తున్నాను, సేమ్ అలాగే తాగాలి. ఆల్రెడీ షేక్ చేశాను. ఓకే, ఇంకేం కలపకూడదు ఇందులో, అలాగే. Thank you.
ఈ బాటిల్ ఆర్డర్ పెట్టుకోవాలంటే మీరు ప్లే స్టోర్లో my forever India app install చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ ఎవరైనా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. కానీ ఈ బాటిల్ ఆర్డర్ పెట్టుకోవాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి foreverliving.com అని అన్ని స్మాల్ లెటర్స్ ఉండాలి, ఎక్కడ స్పేస్ ఉండకూడదు. foreverliving.com అని ఎంటర్ చేసి ఓకే చేస్తే మీకు అక్కడ స్క్రీన్ మీద జాయిన్ అని కనిపిస్తుంది. ఆ జాయిన్ క్లిక్ చేస్తే మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీరు అక్కడ మీరు ఫిల్ చేసి ఓకే చేసుకుంటే అప్పుడు మీరు ఏదైతే ఇన్స్టాల్ చేసుకున్నారో మీ మొబైల్లో ఆల్రెడీ my forever India app, ఆ యాప్ క్లిక్ చేస్తే ఎంటర్ FBO ఐడిని అడుగుతుంది. మీ మెయిల్కి వచ్చిన మీ FBO ID, మీరు పెట్టుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేస్తే వెంటనే మీకు ఒకసారి OTP వస్తుంది. మళ్ళీ అదే ఐడి, మళ్ళీ అదే పాస్వర్డ్ మళ్ళీ ఇంకోసారి అడుగుతుంది. అండ్ మరి ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ చేస్తే మీరు యాప్ ఓపెన్ అవుతుంది. అప్పుడు ఆ యాప్ ఓపెన్ అయిన తర్వాత ఇలాగ ఆర్డర్ పెట్టుకోవాలి. ఈ జెల్ బాటిలే కాదు, ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కంపెనీ ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా సరే మీరు గూగుల్లోకి వెళ్ళినా యూట్యూబ్లోకి వెళ్ళినా వరల్డ్స్ బెస్ట్ హెల్త్ ప్రోడక్ట్స్ అని టైప్ చేస్తే మీకు ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్సే కనిపిస్తాయి మీ స్క్రీన్ మీద. అసలు ఫర్ హెల్త్ ప్రోడక్ట్స్లో వరల్డ్లో ఫరెవర్ హెల్త్ ప్రోడక్ట్స్ మించిన హెల్త్ ప్రోడక్ట్స్ లేవు. ఓకే, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తాగి చూపిస్తున్నాను కదా, ఇలాగే ఇంక ఇందులో ఏం కలపకూడదు. ఒకసారి వీడియో రన్ అవుతుంది చూస్తాను. ఓకే ఓకే, మీరు ఈ బాటిల్ ఆర్డర్ పెట్టుకోవాలంటే చెప్పాను కదా, my for India యాప్లో ఆర్డర్ పెట్టుకోవాలి. లేదంటే మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, మన రాజధాని అమరావతి రాజధాని ఉంది కదా గుంటూరు, గుంటూరులో చంద్రమౌళి నగర్లో ఉంటుంది మన ఫరెవర్ షాపు. ఆఫీస్ అదే, షాపు అదే. ఓకే, అలాగా మన ఇండియా మొత్తం మీద 37 స్టోర్లు ఉన్నాయి. ఓకే, 37 ఆఫీసులు, ఆఫీస్ అన్నా స్టోర్ అన్నా అదే. ఓకే, షాప్ అన్నా అదే. 37 షాపులు ఉన్నాయి ఇండియా మొత్తం. మీరు ఇండియాలో ఏ రాష్ట్రంలో ఉన్నా ప్రతి రాష్ట్రంలో కూడా ఒక షాప్ ఉంటుంది. ఒక రాష్ట్రంలో ఒకటే షాప్. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కదా, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను, విశాఖపట్నం. మొత్తం ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరికీ గుంటూరు, మన రాజధాని అమరావతి ఉంది కదా, అక్కడ గుంటూరు చంద్రమోహన్ నగర్లో ఉంది ఈ ఫరెవర్ కంపెనీ. ఓకే, మీకు ఈ బాటిల్ ఇప్పుడు నేను తాగి చూపించాను కదా, ఆల్రెడీ ఈ ఛానల్లో నేను తాగిన వీడియోలు చాలా ఉన్నాయి. ఓకే, అయినా సరే ఇంకోసారి చెప్తున్నాను, ఈ బాటిల్ గురించి డీటెయిల్డ్గా అంటే ఫుల్ డీటెయిల్డ్గా నేను మాట్లాడి చెప్పిన ఒక వీడియో ఉంది, 8 నిమిషాల వీడియో. నా నెంబర్ 9346327669. ఆ నెంబర్ మీరు కాల్ చేసినా వాట్సాప్.